నమస్తే. తెలుగు సినీ ఇండస్ట్రీలో లైంగిక వేధింపుల ఆరోపణలు సంచలనం సృష్టించిన కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై కేసు నమోదు అవ్వగా ప్రస్తుతం ఆయన చంచల్గూడ జైల్లో 2 వారాల పాటు రిమాండ్లో ఉన్నారు. 2017లో జూనియర్ మహిళా డాన్సర్తో పరిచయం ఏర్పరచుకొని ఆ పరిచయం స్నేహంగా మారి 2019లో ఆమెపై లైంగిక దాడి చేశారు. పలుమార్లు పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేశారు. ఈ నేపథ్యంలోనే విసిగిపోయిన బాధిత యువతి తాజాగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వగా అతడిపై కేసు నమోదు చేసి జైల్లో పెట్టారు పోలీసులు. అయితే ఇప్పుడు జానీ మాస్టర్ గురించి మరొక వార్త సంచలనం సృష్టిస్తుంది. ఈ వార్త విని నెటిజన్లు సైతం నువ్వు మామూలుడి కాదు అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ కామెంట్లు చేస్తున్నారు. మరి అసలు విషయం ఏమిటో ఇప్పుడు చూద్దాం. గత కొద్ది రోజులుగా జానీ మాస్టర్ మహిళా కొరియోగ్రాఫర్ పై మాత్రమే లైంగిక దాడి చేశారు అని నేరం ఒప్పుకున్నట్లు పోలీస్ రిమాండ్ రిపోర్టులో వెల్లడించిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు ఆమెపై మాత్రమే కాదు, మరో ఇద్దరు హీరోయిన్లపై కూడా ఈ దాడి జరిగినట్లు విస్తుపోయే నిజం ఒకటి వైరల్ గా మారుతుంది. అసలు విషయంలోనికి వెళితే లేడీ కొరియోగ్రాఫర్ ని మాత్రమే కాకుండా ఆయన కొరియోగ్రాఫర్ గా చేసిన సినిమా సమయంలో ఒక ఇద్దరు హీరోయిన్లు కూడా వేధించారని, ఆ హీరోయిన్లు కూడా జానీ మాస్టర్ తో టార్చర్ అనుభవించిన బాధితులే అంటూ కొంతమంది కొన్ని రూమర్లు క్రియేట్ చేయడంతో ఈ విషయం మరి కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇక మహిళా కొరియోగ్రాఫర్ పేరు బయటకు రావడంతో ఆయన కారణంగా టార్చర్ అనుభవించిన మరికొంతమంది బాధితులు కూడా ఇప్పుడు ఒకరొకరుగా బయటకు వస్తున్నారని వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ వార్తలు కాస్త వైరల్ అవడంతో జానీ మాస్టర్ తో లైంగికంగా ఇంతమంది ఇబ్బందులు ఎదుర్కొన్నారా అంటూ అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇంకెంతమంది బయటకు వస్తారో అంటూ నెటిజన్లు ఫైర్ అవుతూ ఉండడం గమనార్హం. ఇక జానీ మాస్టర్ విషయానికి వస్తే చిరంజీవిని మొదలుకొని రామ్ చరణ్ వరకు ఎంతో మంది హీరోల చిత్రాల పాటలకు కొరియోగ్రఫీ అందించారు. ముఖ్యంగా ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్, చిరంజీవి ఇలా ఎంతో మంది హీరోల దగ్గర పనిచేసిన జానీ మాస్టర్ ఎంతో మంది హీరోయిన్లకి కూడా డాన్స్ నేర్పించారు. ఇక పుష్ప సినిమా షూటింగ్ సెట్ లో కూడా లేడీ కొరియోగ్రాఫర్ పై దాడి చేసినట్లు సమాచారం. అందుకే అల్లు అర్జున్ కూడా బాధిత యువతికి సపోర్ట్ గా నిలుస్తూ తన సినిమాలో అవకాశం కల్పిస్తానని చెప్పుకొచ్చారు. మొత్తానికైతే జానీ మాస్టర్ బుద్ధి బయటపడడంతో అందరూ ఆయనపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ పలు రకాల కామెంట్లు చేస్తున్నారు. మెగా ఫ్యామిలీకి ఎంతో సన్నిహితుడైన వంటి జానీ మాస్టర్ అరెస్టు అయి జైల్లో ఉండడం మెగా ఫ్యామిలీ కాస్త ఫీల్ అవుతున్నట్టు తెలుస్తుంది. ఇక వారికి వ్యతిరేకంగా అల్లు అర్జున్ ఆ బాధిత మహిళకు సపోర్ట్ గా నిలుస్తూ జానీ మాస్టర్ కి వ్యతిరేకంగా ఉన్నారు. దీంతో చిచ్చు మరింత రాజుకుంది. జానీ మాస్టర్ ని పక్కన పెడితే అల్లు అర్జున్ వర్సెస్ మెగా గొడవగా మారిపోయింది. అయితే తాజాగా ఒక సంచలన వార్త మీడియాలో వైరల్ అవుతుంది. బన్నీ ఓ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి కేశవ్ అనే బెయిల్ మీద బయటకు తీసుకువచ్చాడు. అలాంటిది ఇంకా నేరం కూడా రుజువు కాని జానీ మాస్టర్ బెయిల్ తీసుకురావడం అంత కష్టమేమీ కాదు. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ జోక్యం చేసుకుని జానీ మాస్టర్ కి బెయిల్ ఇప్పించడంలో ఎలాంటి తప్పు లేదు అంటూ సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి దాము బాలాజీ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ కనుక బెయిల్ ఇప్పిస్తే చాలా మంది సంతోషిస్తారు. అయితే నేరం రుజువు కాలేదు కాబట్టి పవన్ కళ్యాణ్ ఈ పని చేయవచ్చు. ఇక చాలా మంది రాజకీయ నాయకులు, సెలబ్రిటీస్ కి సంబంధించిన ఇలాంటి విషయాలు పోలీస్ స్టేషన్ కోర్టు వరకు కాకుండా కోర్టు బయటే సాల్వ్ చేసుకుంటూ ఉంటారు. రీసెంట్ గా ఆదిమూలం కేసు కూడా అలాగే జరిగింది. ఇప్పుడు కూడా జానీ మాస్టర్ ఆ మహిళ ఇద్దరు కోర్టు బయట ఈ విషయాన్ని సాల్వ్ చేసుకుంటారో చూడాలి అంటూ తనదైన శైలిలో మాట్లాడారు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ.